ఏమంటివి ఏమంటివి జాపమున సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దేవనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్ భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పింది మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పందెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పిలుపుతామహి అంబాలికతో మా పిలతండ్రి పాండురాజును మా ఇంటి దాచితో ధర్మ నిర్మాణ చనుడని మీచే కీర్తించబడుతున్నా ఈ దేవుని కనలేదా సందర్భావశ్రములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు ఏరుల పారుల బ్రహ్మరుషుల జననములు మనము విచారించదగినవి కాదు ఇది నీవన్నట్లు ముమ్మాటికి క్షాత్ర పరీక్షన్న వారెల్లరూ క్షత్రియులే వారిలో రాజ్యమున్న వారే రాజు అతి కురురాజ పరిషత్తులు పాల్గొనటప్పుడు అర్పులు ఓహో అర్హతను

కర్ణ మహారాజును క్రైవారములు గావింపుడు పుణ్యాంగరారా ఈ భాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సమలబ్ద సహజ కవచ కశైూర్య ప్రభారించోడికి వీరగంధము విద్యరాల్పుడు నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వథ సకథ సహస్రథ ఈ కులకలక మహాపైక్యమును శాశ్వతముగా ప్రక్షాళన గావించద

Bebe, రక్తము రంగరించి అలకులు శాతి రేఖా చిహ్నితములైన మీ అరుణారుణ శుభాద పద్మేపనము గావించను మీరు శిరసొగ్గని ఈ రాధేయుడు తమ సర్వసమత ధర్మోద్ధరణకు దాసాను ఈ కర్ణుని తుది రక్తపు బిందువు మీ యశోరక్షణకు మీ సార్వభౌమత్వ పరిరక్షణకు అంకితము కాగలదు